Hi hello friends, welcome to Ramya Vestige channel అండి. ఈరోజు వెస్టీజ్లో ఉన్న ఇంకొక ప్రోడక్ట్తో మీకు డెమో చేసి చూపిస్తున్నాను అండి. అంటే ఇది గ్యాస్ బర్నర్ కూడా యూస్ చేయొచ్చు అన్నట్టు, అందుకోసం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటి అనుకుంటున్నారా? వెస్టీజ్లో మనం బాత్రూమ్ క్లీన్ చేసుకునే హైవెస్ట్ అల్ట్రాగార్డ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దీంతో చాలా రకాల యూజెస్ ఉన్నాయి అన్నట్టు. ఓన్లీ బాత్రూమ్ క్లీనింగ్కే కాకుండా రాగి పాత్రలు క్లీన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు షేర్ చేశాను నా ఓల్డ్ వీడియోస్లో. దీంతోనే నేను ఇప్పుడు మా గ్యాస్ బర్నర్ కూడా క్లీన్ చేస్తున్నాను అండి. అది ఎలా క్లీన్ చేస్తున్నానో ప్రాసెస్ ఏంటి అనేది మీరు కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో గ్యాస్ బర్నర్ వేసుకున్న తర్వాత అది మునిగేంత వరకు లిక్విడ్ పోస్తున్నాను అండి. లిక్విడ్ వేస్ట్ కాదా అంటే మీరు మిగతా గ్యాస్ బర్నర్లకు కూడా ఈ లిక్విడ్ అనేది యూజ్ చేయొచ్చు. లేదంటే మీరు టాయిలెట్ క్లీన్ చేసుకోవడానికి కూడా మళ్ళీ ఈ లిక్విడ్ అనేది యూజ్ అవుతుంది అండి. అస్సలు ఏమీ వేస్ట్ కాదు ఫ్రెండ్స్. నేను గ్యాస్ బర్నర్ మొత్తం కంప్లీట్గా మునిగేంత వరకు లిక్విడ్ వేస్తున్నాను అండి. ఇలా వేయడం వల్ల యూజ్ ఏంటి అంటే ఫస్ట్ మనకు పాత గ్యాస్ బర్నర్ ఏదైతే ఉంటుందో అది కొత్తది అవుతుంది అండి. ఇంకొకటి ఏంటి అంటే మనకు దీని లోపల అప్పుడప్పుడు డస్ట్ ఫామ్ అవుతుంది కదా, అదంతా కూడా ఈ లిక్విడ్ వేయడం వల్ల మనకు బయటకు వచ్చి హోల్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నట్టు. అంటే మనకు హోల్స్ లోపల డస్ట్ ఇంకితే మంట సరిగ్గా మండదు కదా అండి స్టవ్ మీద పెట్టినప్పుడు, అట్లాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు వన్ మంత్కి ఒకసారైనా, లేకుంటే టూ మంత్స్కి ఒకసారైనా, లేకుంటే అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మీ గ్యాస్ బర్నర్లు చాలా బాగా మండుతాయి అండి, మంట కూడా బాగా వస్తుంది. నేనైతే మా ఇంట్లో వన్ మంత్ లేకుంటే టూ మంత్స్కి ఒకసారి ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను గ్యాస్ బర్నర్లని. అప్పుడే నాకు ఏది డస్ట్ కూడా జామ్ కాదు, నీట్గా కొత్త దానిలా ఉంటాయి అండి. ఇలా వన్ అవర్ సేపు నానబెట్టాను నేను, ఒక గంట సేపు. వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పది నిమిషాలు కూడా నానబెట్టుకోవచ్చు. మీరు వన్ అవరే ఎందుకు నానబెట్టాలి అంటున్నానంటే వన్ అవర్ సేపు నానబెడితే, ఒక గంట సేపు నానబెడితే మనం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. మీరు పది నిమిషాలు నానబెట్టారనుకోండి ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసం ఇలా ఒక వన్ అవర్ సేపు నానబెట్టుకోండి. గంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ లిక్విడ్లో అప్పుడు మీరు పాత బ్రష్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ మనం యూజ్ చేసింది, దాంతోని ఇలా గనక క్లీన్ చేసుకున్నారు అనుకోండి చాలా ఈజీగా హోల్స్లలో ఏదైనా డస్ట్ ఉన్నా, మళ్ళీ ఎక్కడైనా బాగా మరకలు ఉంటాయి కదా అండి మనం స్టవ్ మీద యూజ్ చేసినప్పుడు, అట్లాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. బ్రష్ మాత్రం ఈ మరకలు కూడా పోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అండి. చూసారా, మనం ఇట్లా బ్రష్తో అనగానే అట్లా క్లీన్ అయిపోతుందండి. ఎక్కువ టైం తీసుకోదు అన్నట్టు ఆ లిక్విడ్లో ఎక్కువసేపు ఉంచడం వల్ల. ఆ మిగతా లిక్విడ్లతోని మనం ఇంకా మిగతా గ్యాస్ బర్నర్లు ఉంటాయి కదా అవి క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత వాష్రూమ్ బాత్రూమ్కి కూడా వాడొచ్చు అండి. ఆ లిక్విడ్ అయితే ఏమీ వేస్ట్ కాదు. చాలామంది అనుకుంటారు కదా ఇంత లిక్విడ్ వేస్ట్ చేయాలా అనేసి, అట్లా ఏమీ కాదు అండి. చూసారా, ఇలా బ్రష్తో రాకిన తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే ఎంత కొత్త దానిలా అయిపోయింది.
మీకు పాత గ్యాస్ బర్నర్లు ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకోండి. కొత్తవి అయితే వన్ మంత్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి అండి స్టవ్ మీద. ఎందుకంటే మనం వాడినప్పుడు నల్లగా అయిపోతాయి కదా, అట్లాంటప్పుడు ఇలా కనుక యూస్ చేసుకుంటే చాలా చాలా బెటర్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా వెస్టీజ్ ప్రొడక్ట్స్ గురించి డెమో కావాలి అంటే నాకు కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే. ఈ వీడియో కూడా నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఉంటుంది, కావాలంటే కాల్ చేసి అడగొచ్చు వెస్టీజ్ ప్రొడక్ట్స్ గురించి. ఓకేనా ఫ్రెండ్స్?